ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. యెషయా ప్రవక్త గ్రంథము అరవయవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఉత్తేజపరుస్తున్నాడు. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని దేవుడు ఉత్తేజపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో వెనుకబడి ఉన్నటువంటి యొక్క దేవుని ప్రజలు తిరిగి దేవుని సన్నిధికి చేరి దేవుని కొరకు ప్రకాశించడం దేవుని చిత్తం. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని ప్రజలకు దేవుడు ఉత్తేజపరుస్తున్నాడు. లెమ్ము, తేజరిల్లుము. అవునండి, ఎవరండి దేవుని కొరకు తేజరిల్లడానికి వీలవుతుంది? ఎవరైతే దేవుని సన్నిధిలో ఎవరైతే దేవుని సన్నిధిలో దేవుని యొక్క వార్తలకు రెస్పాండ్ చేస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో దేవుని యొక్క వార్తకు, దేవుని యొక్క స్వరాన్ని వినడానికి అవైలబుల్ గా ఉంటారో దేవుడు వాళ్ళను ప్రకాశింపజేస్తాడండి. దేవుని బిడ్డలారా, సమూయేలును దేవుడు పిలిచాడు. సమూయేలుతో అనేక రహస్యాలను మాట్లాడాడు. ఎందుకండి? సమూయేలు దేవునికి అవైలబుల్ గా ఉన్నాడు. అంత మాత్రం కాదు, సమూయేలు దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానాలకు, దేవుని యొక్క మాటలకు రెస్పాండ్ చేశాడు. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని అనుకుంటున్నానండి. దేవుని యొక్క మాటలకు మీరు రెస్పాండ్ చేస్తున్నారా? దేవుని యొక్క స్వరాన్ని వినడానికి మీరు అవైలబుల్ గా ఉన్నారా? ఉద్యోగం చేయడానికి మనకు సమయం ఉంటున్నది, మన యొక్క పని పాటలను చూడడానికి సమయం ఉంటున్నది, దేవుని వెతకడానికి సమయం ఉండడం లేదు. ఎప్పుడైతే కష్టం వస్తుందో అప్పుడు దేవుని వెతకతాం, ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దేవుని వెతకతాం. కానీ బాగుండేటప్పుడు, సంతోషంగా ఉండేటప్పుడు ఆలయానికి కూడా చాలా సార్లు చాలా మంది వెళ్ళడం లేదు. దేవుని బిడ్డలారా, ఈ రోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన కొరకు లేవడానికి, ఆయన కొరకు తేజరిల్లడానికి. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుని సన్నిధిలో అప్పగించి, ప్రభువా నన్ను ఉపయోగించుము, మీ యొక్క మహిమ కొరకు, మీ యొక్క రాజ్యం కొరకు నన్ను ఉపయోగించుము చెప్దామండి. దేవుని చూసి, మహోన్నతమైన ప్రభువా, ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, వీళ్ళని ఆశీర్వదించండి, మీ రక్తపు కోట్ల వీళ్ళను దాచుకోండి, మీ మహిమ ప్రసన్నత వీళ్ళపైన దిగివచ్చును కాక. ఈ బిడ్డలను ఉపయోగించండి నాయన. ఈ బిడ్డలు బాగా ప్రార్థన చేయాలి, మీ వేద గ్రంథాన్ని చదవాలి, మీ స్వరాన్ని వినాలి, మీ కొరకు ఉపయోగింపబడాలి నాయన. మీ రక్త కోటలో వీళ్ళను దాచుకోండి, వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి, వీళ్ళ అవసరతలను సంధించండి నాయన. మీ కృపా సన్నిధి, మీ ప్రసన్నత అపరిమితంగా వీళ్ళపైన దిగివచ్చును కాక నాయన. అవును నా రాజా, వీళ్ళ చేపట్టి చేసే పనులను ఆశీర్వదించండి, వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి, వీళ్ళకి మంచి ఆరోగ్యాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వండి, ఆశకాలాన్ని ఇవ్వండి నాయన. రక్త కోటలో దాచుకోండి మీ కొరకు మీ బిడ్డల్ని నాయనా లేవడానికి, తేజరిల్లడానికి సహాయం చేయండి. అలాగే చేసేందుకు వందనాలు. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.